నీ అటెన్షన్ గ్రాబ్ చేయడానికి దేవుడు ఏ ప్రాంతంలో ఏ సేవకుడైనా, ఏ వాక్యమైనా, ఏ సంఘటన ఏ దృష్టాంతాన్నైనా తీసుకుంటాడు. నీతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. God longs to speak to you. God desires to speak to you. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, దేవుని పిలుపు గురించి దేవుడు ఎప్పుడు కూడా బయలుపరచాలి, పిలువాలి అని నీ గమనాన్ని దేవుడు పొందుపరచుకోవడానికి ఏ అవకాశమైనా తీసుకుంటాడు. ఉదాహరణ మీరు బైబిల్లో చూడండి, ఆ పిలిచే దేవుడు ఆయన పిలుపు విషయంలో ఎప్పుడు రాజీ పడడండి. I let me tell you this, God will not keep you in blindness, especially when it comes to regarding his calling. Romans eleven twenty nine ఎంత ఎంత అద్భుతమైన మాట రాస్తుంది చూడండి. కృపావరముల విషయంలో కానీ అలాగే పిలుపు విషయంలో కానీ దేవుడు ఎప్పుడు కూడా పశ్చాత్తాప, God will never regret about the calling, and God will not, the calling is never irrevocable. అంటే ఇచ్చి ఏం చేస్తాడు, మళ్ళీ బ్యాక్ తీసుకోడండి. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. మాటి మాటికి మాటి మాటికి నీతో మాట్లాడతాడు, డైరెక్ట్గానే మాట్లాడతాడు. యోబు గ్రంథం ముప్పై మూడు అధ్యాయం పద్నాలుగు వచనం, దేవుడు నీతో ఒక్కసారి మాట్లాడతాడు. దేవుడు ఒక్క మారే పలుకును, రెండవ మార్లు పలుకును, అయితే మనుషులు అది కనిపెట్టు. చూడండి, దేవుడు ఒకసారి మాట్లాడతాడు, మెల్లని స్వరం ద్వారా మాట్లాడతాడు, విస్పర్ ద్వారా మాట్లాడతాడు, స్లో స్టిల్ స్మాల్ వాయిస్ ద్వారా మాట్లాడతాడు. కొన్నిసార్లు దైవజనుని పంపించి, ఇది ఎందుకు కూడా ఇంత మాట్లాడినా కానీ వినకపోతే కొన్నిసార్లు దైవజనుని పంపించి ఏలీ ఇలాంటి ఒక మందగిలిపోయిన మందగిలిపోయిన వ్యక్తితో దేవుడు మాట్లాడడానికి ఇష్టపడ్డాడు. ఒక